Welcome to 77 media. నేను మీ ఆదినారాయణ. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటాను. ప్రభుత్వం తరపున ఒక పేదవాడికి 2 సెంట్లు ఇంటి జాగా కావాలంటే అతని పూర్తి వివరాలు అధికారులకు ఇచ్చినా, కార్యాలయాల చుట్టూ కాళ్ళు అరిగేలా తిరిగినా ప్రభుత్వం తరపున ఆ పేదవాడికి 2 సెంట్లకు సంబంధించిన ఇంటి జాగా మంజూరు చేస్తారు అధికారులు అనే నమ్మకం ఉండదు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పటి నుంచి ఎంతోమంది నాయకులు ముఖ్యమంత్రులుగా రాష్ట్రాన్ని పరిపాలించారు. అయితే ఇప్పటికీ అర్హులై ఉండి ప్రభుత్వం తరపున ఇంటి జాగా కావచ్చు, ప్రభుత్వ గృహం రానివారు ఎంతోమంది పేదలు ఉంటారు. ఎందుకంటే పేదలకు ప్రభుత్వం తరపున ఇంటి స్థలాలు ఇవ్వాలన్నా, గృహాలు ఇవ్వాలన్నా పూర్తి వివరాలు సేకరించాలి. అందులో చిన్న లోటుపాట్లున్నా ఆ పేదవారికి సంబంధించిన అధికారులు ఇంటి స్థలం కానీ గృహం కానీ మంజూరు చేయరు. ఈ విషయం ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. విశాఖపట్నాన్ని IT హబ్గా మార్చాలని చూస్తుంది. అది చాలా మంచిది. అయితే ప్రపంచవ్యాప్తంగా ఎంతో పేరు పొందిన టీసీఎస్ కంపెనీ అంటే టాటా కన్సల్టెన్సీ సర్వీస్ సంస్థ అన్నమాట. దీనికి దేశవ్యాప్తంగా కాదు, ప్రపంచవ్యాప్తంగా మంచి గుర్తింపు ఉంది. టీసీఎస్ కంపెనీ భారీ లాభాలతో ఉన్నది. అయితే కూటమి ప్రభుత్వం టీసీఎస్ కంపెనీకి విశాఖపట్నంలో 21 ఎకరాలకు పైగా భూమిని మంజూరు చేసింది. ఎందుకంటే IT company ఏర్పాటు చేయడానికి 1370 కోట్ల రూపాయలతో ఆ కంపెనీ విశాఖపట్నంలో IT company ఏర్పాటు చేసి దాదాపు 12,000 మంది యువకులకు ఉద్యోగాలు కల్పిస్తుందని ఆ కంపెనీకి ప్రభుత్వం భూమి మంజూరు చేయడం జరిగింది. అయితే దేశంలోనే అతిపెద్ద IT company ఈ టీసీఎస్. వందలాది కోట్లు కేటాయించి భూములు కొనుగోలు చేసే స్తోమత టీసీఎస్ కంపెనీకి ఉంది. అయితే మన కూటమి ప్రభుత్వం మాత్రం ఆ కంపెనీకి 21 ఎకరాల భూమిని ఎకరాకు 99 పైసలకు మాత్రమే లీజుకి ఇచ్చింది. ఇది ఇప్పుడు రాష్ట్రంలో చర్చనీయాంశంగా మారింది. టీసీఎస్ కంపెనీకి భూమి కేటాయిస్తే అది అతిపెద్ద IT company కాబట్టి దానిపైన ఎవరూ విమర్శలు చేయరు అనే ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం నాయకులు టీసీఎస్ కంపెనీకి భూమి కేటాయించడం జరిగింది. అయితే దీనిపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆరోపణలు, విమర్శలు చేస్తున్నారు. టీసీఎస్ కంపెనీకి కూటమి ప్రభుత్వం కేటాయించిన భూమి విలువ దాదాపు 320 కోట్లు ఉంటుంది. ఆ కంపెనీ వేలాది కోట్ల రూపాయల లాభాలలో ఉండాది. అలాంటి కంపెనీకి కూటమి ప్రభుత్వం ఇంత తక్కువ ధరకు ఎందుకు భూమి కేటాయించింది అని ఆరోపణలు చేసేవారు చాలామంది రాష్ట్రంలో ఉన్నారు. అయితే ఇక్కడ మరో విషయం బయటకు వచ్చింది. అదేంటంటే, టీసీఎస్ IT కంపెనీకి భూములు కేటాయిస్తే ఎవరు ఏమి మాట్లాడరు. ఆ కంపెనీ మాటున మరో కంపెనీకి దాదాపు 50 ఎకరాలు భూమి కేటాయించడానికి కూటమి ప్రభుత్వం సిద్ధమైంది. మంత్రివర్గంలో ఆమోదం కూడా తెలిపారు. ఆ కంపెనీ ఏంటంటే ఉర్సా క్లస్టర్ కంపెనీ. అది కూడా ఎకరాకు 99 రూపాయలు లీజుకు మాత్రమే అనేది ఈరోజు సాక్షి ఒక కథనం రాయడం జరిగింది. అంటే టీసీఎస్ కంపెనీకి అతి తక్కువతో, అంటే 99 పైసలకు మాత్రమే ఎకరా భూమి లీజుకి ఇచ్చారు కాబట్టి ఆ ముసుగులోనే మరో కంపెనీలకు ప్రభుత్వ భూమిని కేటాయించి కూటమి నాయకులు వేలాది కోట్లు సంపాదించాలని ఉద్దేశంతో ఉన్నారనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చేస్తున్న ఆరోపణలు. ఉర్సా క్లస్టర్కు విశాఖలో అత్యంత ఖరీదైన భూములు కేటాయింపులు ఇలా: మధురవాడలోని IT hill number 3లో ఐటా క్యాంపస్కు 3.5 ఎకరాలు, కాపులుప్పాడలో డేటా సెంటర్కు 56.36 ఎకరాలు. అక్కడ ప్రస్తుతం వీటి విలువ సుమారు 3,000 కోట్లకు పైనే. ఆ భూమి విలువ 3,000 కోట్లకు పైగానే ఉంటుందనేది సాక్షి రాసిన కథనం. వీటిని ప్రభుత్వం ఎంత ధరకు ఇస్తుందో తెలుసా? ఎకరం 99 పైసలకు మాత్రమే లీజుకి ఇస్తుంది. ఉర్సా క్లస్టర్ కంపెనీ ఎప్పుడు పుట్టిందో తెలుసా? 2025 ఫిబ్రవరి 12వ తేదీ. అంటే అతి కొద్ది నెలల క్రితమే ఆ కంపెనీ ఏర్పాటైందనమాట. అలాంటి కంపెనీకి కూటమి ప్రభుత్వం 50 ఎకరాలు భూమిని ఎలా కేటాయిస్తుంది అనేది ఇప్పుడు రాష్ట్రంలో ఒక చర్చగా మారింది. టీసీఎస్ IT కంపెనీకి ఎకరా 99 పైసలకు మాత్రమే లీజుకు ప్రభుత్వం ఇచ్చింది. ఆ ముసుగులోనే ఇలా ఊరు పేరు లేని కంపెనీలకు కూడా భూములు కేటాయించడం ఏంటి అనేది ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రశ్నిస్తున్నారు. ఉర్సా క్లస్టర్ కంపెనీ 5,728 కోట్లతో విశాఖలో డేటా సెంటర్, ఐటా క్యాంపస్ ఏర్పాటు ప్రతిపాదనకు ఎస్ఐపిబి ఆమోదం తెలిపింది. ఇందుకోసం విశాఖలో భూమిని కేటాయించడం జరిగింది. అయితే ఇక్కడ ఏంటో తెలుసా? విశాఖపట్నంలో వేలాది కోట్ల పెట్టుబడులు పెడతామంటూ ముందుకొచ్చిన ఆ కంపెనీలో కనీసం ఒక్క ఉద్యోగి కూడా లేడు. ఇప్పటి వరకు ఎలాంటి కార్యకలాపాలు చేసిన దాఖలాలు కూడా లేవు. అంతెందుకు, అసలు అది ఆఫీసే కాదు, వాడుకునేది కూడా గృహ విద్యుత్తే. కనీసం కార్యాలయం కూడా లేని కంపెనీకి ఎకరం 99 పైసలకే అత్యంత ఖరీదైన భూమిని ఉరుకులు పరుగులపై అప్పగించడం నీకింత నాకింత దోపిడీకి పరాకాష్ట. ప్రపంచ చరిత్రలో ఇది వింతల్లో వింత. ఊరు పేరు లేని ఉర్సా క్లస్టర్ కంపెనీకి 3000 కోట్ల విలువైన భూమిని ప్రభుత్వం కేటాయించడం ఏంటి అంటే, ఈ ముసుగులో కూటమికి సంబంధించిన నాయకులు దోసుకోవడానికి ఇలాంటి కంపెనీలను విశాఖపట్నానికి, రాష్ట్రానికి తీసుకొస్తున్నారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆరోపణలు చేస్తున్నారు. ఇలాంటి ఊరు పేరు లేని కంపెనీకి కూటమి ప్రభుత్వం 50 ఎకరాలు కేటాయిస్తుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 10 నెలలు అవుతుంది. అర్హులైన పేదలకు ఇంటి స్థలాలు, గృహాలు మంజూరు చేస్తామని చెబుతుంది. మరి ఇలాంటి బోగస్ కంపెనీలకు ఇన్నిన్ని ఎకరాలు ప్రభుత్వాలు అప్పగిస్తున్నాయి. అదే రాష్ట్రంలో ప్రతి పేదవాడికి ఎవరైతే అర్హులుగా ఉంటారో, ఇండ్లు లేని వారు ఉంటారో, అలాంటి వారికి 2 సెంట్లు ఇంటి జాగా ప్రభుత్వం తరపున ఒక గృహం మంజూరు చేస్తే రాష్ట్రంలో చాలా వరకు పేదలు చాలా సంతోషంగా జీవిస్తారు. మన రాష్ట్రంలో చాలామంది ఇల్లు లేక ఊరి గుడిసెల్లో లేదా డేరాలు వేసుకొని జీవిస్తున్న పేదలు ఎంతోమంది ఉన్నారు. అలాంటి వారిని ప్రభుత్వం అభివృద్ధి చేయడానికి అడుగులు వేయాల్సిన అవసరం ఉంది. అలా కాకుండా ఇలా ఊరు పేరు లేని కంపెనీలు విశాఖపట్నంలో వేలాది కోట్ల రూపాయలు పెట్టుబడులు పెడతాయని అప్పనంగా ప్రభుత్వ భూములు దారాదత్తం చేయడం ఏంటి అనేది చాలామంది చర్చించుకుంటున్నారు. ఒకసారి ప్రభుత్వ పెద్దలు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది.